హలో ఆల్, బాగున్నారా? ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకోవడానికి అనేసి వచ్చాము. ఇక్కడే అత్త వాళ్ళు ఉంటారు. ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా మార్నింగ్ లేసేసి ఇంకా అందరము వన్ డే బిఫోరే వచ్చాము మేము. మార్నింగ్ లేసేసి ఇంకా అత్త పూజ చేసుకుంటుంది. ఇంకా అమ్మవారికి వడిబియ్యము, చీర అన్నీ తీసుకున్నాము పెట్టడానికి. వీడియో చూసే వాళ్ళలో విజయవాడ వాళ్ళు ఎంతమంది ఉన్నారో లైక్ చేయండి వీడియోకి, అలాగే కమెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి ఒక లాంగ్ ట్రిప్పే వేసాము, డెవోషనల్. విజయవాడ దుర్గమ్మకి వెళ్ళినప్పుడు మాకు ఎక్కడా కూడా వెయిటింగ్ అనేది లేదు. మేము ఫ్రైడే రోజే వెళ్ళాము. అయినా కానీ మాకు క్యూ కానీ లేదంటే వెయిట్ చేయడం కానీ అదంతా ఏదీ లేదు. అంతా ప్రశాంతంగా జరిగింది అమ్మవారి దర్శనము. ఇంకా చెప్పాలంటే చాలా క్విక్గా ఫాస్ట్గా అయిపోయింది మాకు. ఈ వీడియోలో ధూపం ఉంది కదా, మీకు ఈ ధూపంది అది ఎలా తయారు చేయాలా అనేసి మీకు నెక్స్ట్ ఒక వీడియోలో మీకు షేర్ చేస్తాను. అది మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే 1 ఇయర్ కూడా అలా వస్తుందన్నమాట. బయట మనము వేలు వేలు వందలు వందలు పెట్టి ధూపాలు కొంటుంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చేస్తాను. మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇంక మేము ఇక్కడ వాటర్లో స్నానం చేయడానికి వచ్చాము. ఇక్కడ నది దగ్గర కూడా స్నానాలు చేస్తుంటారు కదా, మేమంటే అత్త వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి అక్కడ రెడీ అయ్యాము. బట్ ఇక్కడ మా బాబుకి స్నానం చేపిద్దాం అనేసి ఇంకా వాడికి స్నానం చేపించలేదు. నది దగ్గరకు వచ్చాము. ఇంకా అక్కడ స్నానం చేపించేసి మేము రిటర్న్ అవుతున్నాం అమ్మవారి దగ్గరికి. అక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి, బట్ అవి ఏ టైంలో వస్తాయి ఏంటో తెలియదు. ఇంకా మాలాగే చాలామంది ఫ్రీ బస్ కోసం ఎదురు చూస్తుంటారు, ఎందుకులే అనేసి. రెండు దారులు ఉన్నాయి అన్నమాట అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి. ఒకటి ఫ్రీ బస్ ఉంది కదా, దాని వైపు ఒక దారి ఉంది. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ ఇంకొకటి. ఇది కూడా చాలా తక్కువకే. అది ఫ్రీ బస్ ఉండే రూట్ నుంచి వెళ్ళామంటే 5 ఫ్లోర్స్ పైకి ఎక్కి నడవాలి, చాలా పెద్దగా అవుతుంది ఆ రూటు. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ ఏంటంటే కొంచెం షార్ట్ కట్ అనే చెప్పొచ్చు, తొందరగానే వెళ్ళిపోవచ్చు, పెద్ద కష్టం కూడా ఏం అనిపించదు, ఏదో ఎక్కేసాం వెళ్ళిపోయాం అనేసి. ఒకటి ఏంటంటే ఫైనల్గా ఎక్కడికి వెళ్ళాలన్నా మనం ఏం చేయాలన్నా కొంచెం ఓపిక చాలా అవసరం. కొంచెం కాదు, చాలా ఓపిక అవసరం. అందులో పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే చాలా అవసరము. మా వాడేమో షిఫ్ట్ల మాదిరిగా వాళ్ళ నాన్న కొంతసేపు మా నాన్న కొంతసేపు ఎత్తుకుంటూ ఉన్నారు. విజయవాడలో ఇది కృష్ణానది అనుకుంటున్నాను, అంతగా తెలియదు నాకు. అసలు ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో ఆ వాటర్ రావడం అదంతా చూస్తే మనసుకు భలే హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. మేము ఎంట్రన్స్లోనే ఇక్కడ దేవుడు ఉన్నాడు. అక్కడ వీడియో తీస్తుంటే ఆ పూజారులు ఉండి ఇక్కడ వీడియో తీయొద్దు, ఆఫ్ చేయండి అనగానే ఇంకా తీసేసాం. ఇదే అండి ఇంకొక రూట్, బ్యాక్ సైడ్ నుండి రూట్ ఇది. అందరూ అంటారు ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళాలి గుడికి వెళ్ళేటప్పుడు, బ్యాక్ సైడ్ అని అంటే ఇది దేవస్థానం కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అని ఏం లేదు. మనకి ఎటువైపు పాసిబిలిటీ. ఇప్పుడు ఎక్కువ భక్తులు వచ్చినప్పుడు ఆ దారిలో ఈ దారిలో పంపిస్తారు కదా, అలానే అనుకొని మేము కూడా ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి ఉంది. కొన్ని మాత్రమే ఉంటాయి ఇక్కడ, మెట్లు ఏమి ఎక్కువగా ఏమి ఉండవు. ఆ కొన్ని ఎక్కాలన్న ఆయాసం వచ్చేస్తుంది అసలు.
మేము ఆల్మోస్ట్ ఇంకా కొండపైకి వచ్చేసేసాము. ఇక్కడ పార్కింగ్ ఏరియా వరకు వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళడమే. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కార్స్ కూడా పెట్టుకోవచ్చు అంట, కార్స్, బైక్స్. అదే అండి ఫ్రీ బస్ అన్నాను కదా, ఫ్రీ బస్ ఇక్కడ వరకు వస్తుంది. బట్ మేమేంటంటే ఇంకా దానికోసం వెయిట్ చేయకుండా ముందే వచ్చేసాము. రష్ చాలా తక్కువే ఈరోజు. అంటే ఇక్కడ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది రష్ ఈరోజు ఎక్కువ ఉంటుంది లేదు అని. ఈవెన్ మా అత్త కూడా చెప్పింది పెద్ద రష్ ఏం లేదు ఇక్కడ, నార్మల్గానే ఉంది అని. ఇదిగోండి అక్కడ ఒక ఫ్రీ బస్ చూసాం కదా, అది ఇప్పుడు వచ్చింది. మేము ఆల్రెడీ రీచ్ అయిపోయాం. చూసారా దాని నిండా ఉన్నారు. ఇంకా దాని ఇంట్లో మేము ఎక్కి రావడం అంటే కష్టం, చాలామంది ఉన్నాము. రీసెంట్గా మీలో ఎవరెవరు అమ్మవారిని దర్శించుకున్నారు? మొన్న దుర్గమ్మ నవరాత్రులలో చాలామంది దర్శించుకుని ఉంటారు కదా. మేము యాక్చువల్గా అప్పుడే వద్దాము అనుకున్నాము, కానీ కొంచెం హెల్త్ బాగుండకపోవడం వల్ల ఇంకా అప్పుడు రాలేకపోయాము. ఇంక ఇప్పుడు వచ్చాము. ఇంకా ఇక్కడ నుండి పైకి వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్స్ ఇక్కడే పెట్టేసేయాలంట, మొబైల్ ఫోన్స్ not allowed అని రాశారు. ఇంకా ఒక మొబైల్కి వచ్చేసి 10 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మొబైల్స్ అన్నీ అక్కడ పెట్టేసేసి ఇంకా మేము లోపల అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాము. నాకు ఇప్పటికీ అర్థం కాదు, మొబైల్ ఫోన్స్ not allowed అంటారు, చెకింగ్ చేసే వాళ్ళు చెకింగ్ చేస్తారు, బైక్ తీసుకెళ్తారు కదా కొంతమంది తెలియకుండా దొంగతనంగా, వాళ్ళు ఎలా తీసుకెళ్తారు ఇప్పటికీ అర్థం కాదు. మనం అలా ట్రై చేద్దాం అనుకుంటాను కానీ అది మన వల్ల అవ్వదు అసలు. ఎలా అయితే మేము హ్యాపీగా అమ్మవారి దర్శనం చేసేసుకొని మేము రిటర్న్ కూడా వచ్చేసేసాము. లోపల మంచిగా వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫ్రీ వాష్రూమ్సే. లాస్ట్గా 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను అమ్మవారి దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అమ్మవారికి ఇక్కడ మెట్ల పూజ చేసే